ఈరోజు మనం మరొక అద్భుతమైన మంత్రాన్ని ఏ విధంగా సాధన చేయాలో నేర్చుకుందాం. ఈ మంత్రం పేరేంటంటే నిధి దర్శనాంజన మంత్రం. ఈ వీడియో నేను ఎందుకు చేస్తున్నానంటే, నాకు చాలామంది కాల్ చేసి ఈ నిధులకు సంబంధించి మీ దగ్గర ఏదైనా మంత్రం ఉందా అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. అందుకోసమే ఈ వీడియో నేను చేస్తున్నాను. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా విజిటింగ్ కనుక చేస్తే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం మంత్రం యొక్క విధి విధానాలు తెలుసుకుందాం. ముందుగా సాధకుడు 3 రోజులు ఉపవాసము ఉండి 4వ రోజు నాడు చంద్రగ్రహణం వచ్చే విధంగా చూసుకోవాలి. ముందు ఆ చంద్రగ్రహణం నాడు నేను చెప్పబోయే మంత్రాన్ని పట్టు విడవకుండా చంద్రగ్రహణం మొదలై పూర్తయ్యే వరకు జపిస్తూ ఉండాలి. ఈ విధంగా చేసిన ఎడల యక్షిణీదేవి ప్రత్యక్షమై నిధులను చూపే అంజనము సాధకుడికి ఇస్తుంది. ఆ అంజనమును ఉపయోగించి సాధకుడు నిధులు ఎక్కడ ఉన్నాయో తెలుసుకోవచ్చు మరియు వాటిని తీసుకోవచ్చును కూడా. ఇలాంటి సాధనలు చేసేటప్పుడు మాంసం తినరాదు, స్త్రీతో సంభోగన చేయరాదు, ఇంటి లోపట ముట్టుడు ఉన్నప్పుడు ఇలాంటి పనులు అస్సలు చేయకూడదు. ఈ మంత్రము కనుక ఒక్కసారి మీకు సిద్ధి అయింది అనుకో, జీవితాంతము కూడా ఉపయోగించుకోవచ్చు.